Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
వయసు నిర్ధారణకు పాఠశాలలు ఇచ్చే ధృవపత్రాలనే ప్రామాణికంగా తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అవి ఇచ్చే జనన ధృవపత్రాలకే విలువ ఎక్కువని తెలిపింది. అవేవీ లేనప్పుడు మాత్రమే చివరి అవకాశంగా వైద్యులు ఇచ్చే పత్రాలను పరిశీలించవలసి ఉంటుందని తెలిపింది. 1982లో జరిగిన హత్య కేసులోని ముద్దాయి పెట్టుకున్న దరఖాస్తుపై విచారణ జరిపిన కోర్టు ఈ మేరకు తీర్పు వెలువరించింది. పాఠశాలలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ప్రామాణికమైనవిగా చూడాలని, అవి అందుబాటులో లేనప్పుడు వైద్యులు ఇచ్చే ఆసిఫికేషన్ సర్టిఫికేట్ ను పరిశీలించాలని తెలిపింది. 1982 సెప్టెంబర్ 10న జరిగిన హత్య సంఘటనలో ప్రస్తుత కేసు పిటిషన్ వినోద్ కటారాతో పాటు మరో ముగ్గురికి ట్రయల్ కోర్టు 1986లో యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. సుప్రీంకోర్టు కూడా ఈ శిక్షను సమర్థించింది. ప్రస్తుతం వారు మధుర జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మరోవైపు శిక్షలు పడిన ముద్దాయిల్లో కొందరు నేరం జరిగిన సమయంలో మైనర్లుగా ఉన్నారేమో పరిశీలించాలని అలహాబాద్ హైకోర్టులో పిల్ దాఖలయ్యింది. 2021లో దోషులను పరీక్షించిన మధుర జైలు మెడికల్ బోర్డు వినోద్ కటారా వయసు 2021 డిసెంబర్ 10 నాటికి 56 ఏళ్లు ఉంటుందని నిర్ధారించింది. దీని ప్రకారం హత్య జరిగిన 1986 సెప్టెంబర్ 10 నాటికి తన వయసు సుమారు 15 ఏళ్లు ఉంటుందని, అందువల్ల ఇంత శిక్ష విధించడం తగదని వినోద్ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు వినోద్ వయసుపై నివేదిక ఇవ్వాలని ఆగ్రా అదనపు జిల్లా కోర్టు జడ్జిని 2022 సెప్టెంబర్ 12న ఆదేశించింది. స్కూల్ సర్టిఫికెట్లతో పాటు పలు పత్రాలను పరిశీలించిన ఆ జడ్జ్ నేరం జరిగినప్పుడు వినోద్ మేజరేనని తేల్చారు. సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించింది.